సుప్రసిద్ధ కథ రచయిత, నటులు శ్రీ రావి కొండలరావు గారు రచించినటువంటి అనేక కథల్లో పిల్లల కోసం కూడా ప్రత్యేకించి కొన్ని కథలు రచించారు. అవి ఆంధ్ర వారపత్రికలో ఒక ధారావాహికగా ముద్రించబడ్డాయి. వాటిలో ఒక కథ మనం ఈరోజు తెలుసుకుందాం. ఆ కథ పేరు మంచి వాక్యం. సంక్షిప్తంగా కథ విషయంలోకి వచ్చినట్లయితే, సూరవర్మ అనే రాజు సుందర నగరాన్ని పరిపాలిస్తుంటాడు. అతని పరిపాలన ప్రజారంజకంగా ఉంటుంది. అతను ఒకనాడు వ్యాహ్యాళానికి వేటకు వెళ్ళి వేట ముగించుకొని కోటకు చేరుకుంటూ ఉంటే మార్గమధ్యంలో బైరాగి ఎదురై నమస్కరిస్తాడు. ఒక చిన్న సంగతి చెబుతాను, కానీ దానికి మాత్రం మీరు 100 తులాల బంగారం ఇవ్వాలి అంటాడు బైరాగి. సరే, తప్పకుండా ఇస్తానంటాడు మహారాజు. ఆ బైరాగి చెప్పినటువంటి సలహా ఏంటంటే, ఏ పని చేసినా చివరకు ఏమవుతుందోనని ఆలోచించి మరీ చెయ్యి అని ఒక్క వాక్యమే చెప్తాడు. అందరూ పరివారం అంతా కూడా నవ్వుకుంటారు. రాజు మాత్రం బాగా ఆలోచిస్తాడు. కోటకు చేరుకున్నాక ఈ ఆలోచన అతని మనస్సులో రగిలిస్తూ ఉంటుంది. సూరవర్మ ఆ వాక్యాన్ని ప్రచారం చేయాలి అని దృఢంగా నిశ్చయించుకుంటాడు. ఆ వాక్యాన్ని కోట గోడల మీద, తలుపుల మీద, ఊరూరా ప్రధాన కూడళ్లలో శిలలపైన రాయిస్తాడు, చెక్కిస్తాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత సూరవర్మ అనారోగ్యం పాలవుతాడు. రాజవైద్యుడు శస్త్రచికిత్స చేస్తే తగ్గుతుందని అంటాడు. సైన్యాధికారి రాజ్యకాంక్షతో రాజ్య వైద్యునితో కలిసి కుట్ర పన్ని రాజుని చంపాలి అనుకుంటారు. ఈ కుట్రలో భాగంగా వైద్యుడు కత్తిని విషంలో ముంచి రాజుగారి శరీరాన్ని కోయబోగా ఆ శస్త్రచికిత్స ఆలయంలో ఏ పని చేసినా చివరకు ఏమవుతుందోనని ఆలోచించి మరీ చెయ్యి అనే వాక్యం ఆ గోడ మీద చదువుతాడు రాజవైద్యులు. వెంటనే శస్త్రచికిత్స చేయటం ఆపేస్తాడు. సూరవర్మ పరిస్థితిని గమనించి వైద్యుని ఏమైంది అని గట్టిగా నిలదీస్తాడు. రాజవైద్యుడు నిజం చెప్పక తప్పలేదు.
రాజద్రోహంగా భావించి సైన్యాధికారిని వెంటనే మరణశిక్ష విధిస్తాడు. వైద్యుడికి మాత్రం రాజ్య బహిష్కరణ చేయిస్తాడు. ఈ వాక్యం చెప్పిన బైరాగిని బ్రహ్మాండంగా ఊరేగించి సన్మానం చేస్తాడు మహారాజు గారు. అది ఈ చిన్న కథలోనే ఎంతో గొప్ప సందేశం దీంట్లో చక్కగా వివరించారు రచయిత. ఏ పని చేస్తే, ఏ పని చేసినా చివరకు ఏమవుతుందో అని ఆలోచించి మరీ చెయ్యి అనే చిన్న వాక్యం ద్వారా గొప్ప సందేశాన్ని అందించారు రచయిత. మనం కూడా నిజ జీవితంలో ఏ పని చేసినా చివరకు ఏమవుతుంది అనేటువంటి ఆలోచన చేసినట్లయితే మనం చేసే ప్రతి పనిలో మనం చివరికి విజయాన్ని సాధిస్తాం, అనేక మంచి పనులు చేస్తాం, చెడ్డ పనుల జోలికి మాత్రం వెళ్ళం. అందరం సుఖ సంతోషాలతో జీవిస్తాం. అది ఈ కథ. ధన్యవాదాలు.